నెల్లూరు జిల్లా బుచ్చి టౌన్ లో నవశకానికి నాంది పలికి నిష్ణాతులైన ఆర్కిటెక్చర్స్ తో లగ్జరీ ఇంటీరియర్ డిజైన్స్ తో ఇండిపెండెంట్ హౌస్ రూపకల్పన. Prasad builders and developers. ఐదు నిమిషాల వ్యవధిలో schools, hospitals, highway roads. Anjanadri Nagar లో ప్రసాద్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వారు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, సంపూర్ణ వెలుతురు, ఎక్స్క్లూజివ్ ఇంటీరియర్ డిజైన్ తో విశాలమైన hall, fully furnished double bedroom with attached toilets, పూర్తి ఫెసిలిటీస్ కలిగిన కిచెన్ రూమ్, గేటెడ్ కమ్యూనిటీతో ఇండిపెండెంట్ హౌస్, బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. బుకింగ్ కొరకు Prasad builders and developers, back side of K M hospital, Anjanadri Nagar, Buchireddypalem.
ఇరవై నాలుగు గంటలు ఉండటం లేదా? ఎప్పుడైనా పెద్ద ప్రోగ్రాం ఉంటే ఎమ్మెల్యే ప్రోగ్రాం వస్తున్నారు, అరేంజ్మెంట్లు చూస్తున్నారు, పోతున్నారు. నిద్ర లేచి చీవడంలో కూర్చొని నాయకుడు అవినీతి చేశాడు చెప్పండి
ఏ ఒక ప్రజాశక్తి సాక్షి అనేది కాకుండా సోషల్ మీడియాలో మొత్తం.
ఎవరైనా. అబ్బా నేను అడిగదే ఉంటే ఇవన్నీ ఆపండి అమ్మా. రెండు వేల పదమూడులోనే బ్యాంకులు ఏకీకరణ చేసాము. దొడ్లోళ్ళ కంచుకోటలో గెలిపిస్తున్నాము, మేనకోళ్ళ కంచుకోటలో గెలిపిస్తున్నాము. రేపు పార్టీలో చేరుతాడు మా సీనియర్ మల్లన్న, గెలిపించాను నేను. రాజకీయాలు చేతగా కాదు. ఊరి మీద ఉంటే ఒక స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడాడు. తర్వాత మేము మాట్లాడుతూ ఉంది, అవకాశం ఇవ్వాలి ఆమెకు కూడా. పది నెలలు పూర్తిగా అలా పదవి స్వీకారం చేసి వచ్చిన తర్వాతనే ప్రభుత్వ యంత్రాంగాన్ని ఐదు మండలాల్లో మార్చుకోవాల్సిన అవసరం వచ్చిన ఎమ్మెల్యేకు ఉంది. ఆ ప్రక్రియ నెల సాగింది. హోమ్ డిపార్ట్మెంట్ అయితేమి, పంచాయతీరాజ్ అయితేమి, హౌసింగ్ అయితేమి, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఎవరైతే మంచిగా అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మంచి అధికారులు వేసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది. కాబట్టి ఆ ప్రక్రియ ఒక నెల సాగింది. తర్వాత ఈ క్రమంలో కూడా వాళ్ళు రాజకీయాల్లో సంపాదించుకోవాలనే ఉద్దేశం వల్ల వాళ్ళకు ఉండే వ్యాపారాలు వాళ్ళకు ఉన్నాయి. గత ఐదు నెలలుగా వ్యాపారాలు కుంటుపడుతున్నాయని చెప్పి ఒక పది రోజులు వ్యాపారాల మీద కేంద్రీకరిస్తే దాని చలవలు ఫలాలు వచ్చిన తర్వాత కూడా అసెంబ్లీ సమావేశాలు, పార్టీ మీటింగులు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు తొమ్మిది పది నెలలు పూర్తిగాల ఈ లోపలే అవాకులు జవాకులు. పాత్రికేయ మిత్రులు కూడా అర్థం చేసుకోవాలా, ఏదైనా ఉంటే నేరుగా ఎంతో మాట్లాడాలా, ఏం జరుగుతుంది మేడం, ఏదైనా ఉంటే సెర్చ్ చేసుకోవాలని మీరు సలహాలు ఇవ్వాలి. కానీ మీ పార్టీకి ఏదేదో రాస్తా ఉంటే బాధ ఎవరికైనా, నా పార్టీలో కూడా బాధే. ఇప్పుడు కొన్ని విషయాల్లోకి వస్తే అవినీతి అవినీతి కోవూర్లు అని చెప్పి ఎక్స్ఎమ్మెల్యేలు అయితేనే జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా, ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ అవినీతి జరిగిందో ప్రత్యక్షంగా చూపించండి. గతంలో ఏం జరిగింది? అధికారులు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఒక రేటు, పని ఇవ్వాలంటే ఒక కమిషను, గ్రావెల్ తవ్వకాలంటే ఒక కమిషను, లేదు ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు వచ్చిన పాట ఒక ఎకరా గ్రావెల్ ఏడన్నా పర్మిట్ ఇప్పించిందా? లేదు. మైన్స్ ఏమన్నా ఈడ మైన్స్లో ఏదో జరిగిందంటారు, అదంటారు, ఇదంటారు. ఇప్పటికైనా ఎవరికైనా నేను చెప్పేదంటే నిర్దిష్టమైన ఆరోపణలు చేయండి, ఆమె సమాధానం చెప్పద్ది. అంతేగాని పొద్దుస్తాం మేము తిట్టడం మీరు తిట్టడం దేనికని మా చెప్పాలంటే చాలా ఉన్నాయి. నా దగ్గర ఒక్కోటి తిట్టడం చాలా ఉంది, కానీ మీరు పోదలుచుకోలే. సంవత్సరం టైం కాలా, మీరు ఒక్కోరు ఇరవై ఆరు ఏళ్ళు ముప్పై ఆరేళ్ళు రాజకీయాల్లో ఉండరు, మీరే తెలుసుకోలేకుండా ఇంకా సంవత్సరం రోజుల్లో ఆమె ఏం తెలుసుకున్నది? అవగాహన ఉంది. ఎవరో పటిష్టమైన నాయకత్వాన్ని ఈ మండలంలోనే అప్పచెప్తారు. అన్ని మండలాల్లో కూడా ఆ విధంగా ముందుకు పోతాం. రా భవిష్యత్తులో కూడా ఎన్నికల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ విజయకేతనం స్థానిక సంస్థలు, పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ ఎగరేస్తామని ఆత్మవిశ్వాసం మాకుంది. ఆ విధంగా ఎమ్మెల్యే అడుగుజాడల్లో విశ్వాసంతో నడుస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కూడా కొంతమంది బొంకుల కాడు చెప్పుకుంటూ ఉంటారు, సీనియర్ని ఆయన కూడా పక్కకు పెట్టేసిందని. పక్కగా పెట్టిన సమస్యలే లే. ప్రతి విషయం ఎవరికి ఏ పదవి ఇవ్వాలన్నా కానీ ముందు నాతో సంప్రదించుకోవాలి. కొన్ని సందర్భాల్లో అందరికీ పదవులు ఇవ్వకుండా పోవచ్చు, అవకాశాలు ఉండవు, ఇస్తారు. అనేక సందర్భాలు అనేక పనులు వస్తూ ఉన్నాయి. కార్యకర్తలు అందరూ క్రమేణా ఒక్కరొకరికి ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా కొత్తగా మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మా పార్టీలోకి వస్తూ ఉండరు. వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయాలి. ఈ ప్రక్రియలో మేము ఉంటే లేనిపోని రాతలు రాస్తూ అనవసరమైన ఇబ్బందులు పెడుతూ ఈ విధంగా చేయటం భావ్యం కాదు. ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తున్నాం, ఏదైనా ఉంటే రాండి డిబేటు, ప్రత్యక్షంగా పాల్గొందాం. ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి, ఆమె పొరపాటు జరగద్దనే జరగకూడదనే ఈ కాన్స్టిట్యున్సీలోకి వచ్చింది. పొరపాట్లు చెప్పండి, తెలుసుకున్నది అంతేగాని లేనిపోని అబండాలు వేసి అవినీతి అంటాడు. సాక్షాత్తు ఆయన ప్రతిపక్ష అధ్యక్షుడు వచ్చి రెండు నెలల క్రితం ఒక ధర్నా పెట్టి కోవూరులో అవినీతి అంటాడు. ఏందో చెప్పు, అవినీతి ఏందో, అవినీతి ఎక్కడ జరిగిందో చెప్పు, సమాధానం చెప్తాం. ఆమె చెప్పాలా మేము చెప్తాం. ఎవరి దగ్గర డబ్బులు తీసుకుందా, లేదా ఎవరన్నా ఇక్కడ గ్రావెల్ తోలుతున్నారా, ఏం చేస్తున్నారు, ఏం జరగటంలా.
ఏదో ఎన్ఆర్జీఎస్ పనులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, ఊళ్ళో ఇద్దరు ముగ్గురు నాయకులు ఉంటే ఇస్తున్నాం. ముందుగా పార్టీకి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి చేరిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ చేరుతూ ఉన్నారు. అందరినీ కోఆర్డినేషన్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. అవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా నాకు పూర్తి సహకారాలు ఇస్తాయి. మీరు అనుకున్నట్టు అగౌరవంగా నన్ను ఏమి చూడలేదు. ఆమె మంచి మనసుతో ఎప్పుడు నన్ను ఒక అన్నగానే ప్రేమిస్తూ ఉంది. ఆమె కాదన్న రోజు గడప కూడా పెట్టడం మీ అందరికీ తెలుస్తున్న రాజకీయం. నా మీద అగౌరవం ఉంటే ఎవరి దగ్గరికి పోను, తిరగబడతా. కానీ ఆమె మంచిగా చూసుకునేటప్పుడు ఈ పేపర్లో రాయటం ఏందో నాకేం అర్థం కాదు. దేనికి రాస్తున్నాయో అదే ఆవేదన నాకు. ఉంటే యథార్థం అడగండి, ఏం జరుగుతుంది అనేది చెప్తాం మేము, ఎందుకు జరుగుతుంది అనేది. అంతేగాని ఏదేదో చలవలు పలవలుగా పాత్రికేయ సోదరులు కూడా రాస్తే బాధ కదా. ఇక అందరూ పాత్రికేయులు రాస్తున్నారని కాదు, ఎవరికైనా ఇక మీదట ఇటు ఫుల్ స్టాప్ పెట్టండి. ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తా ఉన్నాం, నిర్దిష్టంగా ఆరోపణలు చేస్తే మేము సర్దిద్దుకుంటామని చెప్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి అసెంబ్లీలో గళం ఇప్పించిన ఏకైక ఎమ్మెల్యే ఒక్క శ్రీనివాసులు తప్ప తర్వాత ఏకైక ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే. ప్రతి విషయంలో కూడా కోవూరు నియోజకవర్గానికి అవసరమైన పనుల మీద అవకాశం వచ్చినప్పుడల్లా మాట్లాడుతూ ఉన్నాం. ఇంతకుముందున్న ఎమ్మెల్యే లెటబేరు ఎప్పుడన్నా.
Super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.